కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని విజయవాడలో ఏర్పాటు చేయాలని రాష్ట్ర సాగునీటి వినియోగదారుల సమాఖ్య డిమాండ్ చేసింది. ఈ మేరకు సాగునీటి వినియోగదారుల సమాఖ్య అధ్యక్షుడు ఆళ్ల వెంకట గోపాలకృష్ణ KRMB నూతన చైర్మన్ అతుల్ జైన్ని హైదరాబాదులో కలిసి వినతి పత్రం అందజేశారు. నాగార్జున సాగర్ కుడి కాలువపై తెలంగాణ ప్రభుత్వం పెట్టిన CRPF బలగాలను సైతం తొలగించాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 ప్రకారం కృష్ణా నదీ యాజమాన్య బోర్డు ఆంధ్రప్రదేశ్ లో పెట్టాలి, విజయవాడలో పెట్టాలి. 2020 డిసెంబర్ లో అప్పుడు వైసీపీ ప్రభుత్వం మూర్ఖత్వంగా, అనాలోచితంగా ఈ కార్యాలయాన్ని విశాఖపట్నంలో పెట్టమని లెటర్ రాశారు. ఎక్కడుంది విశాఖపట్నం? కృష్ణా బేసిన్ కి 400 కిలోమీటర్ల అవతల గోదావరి బేసిన్ దాటి ఉంది. శ్రీశైలం కి 700 కిలోమీటర్, 800 కిలోమీటర్లు, 600 కిలోమీటర్లు నాగార్జున సాగర్ కి, అట్లాగే ప్రకాశం బ్యారేజ్ కి 400 కిలోమీటర్లు. ఎందుకు పెట్టాలి అసలు? ఎయిర్, రైల్, రోడ్ కనెక్టివిటీ ఉన్నటువంటి విజయవాడలో పెట్టాలని చెప్పి ఇవాళ నూతన చైర్మన్ అతుల్ జైన్ గారిని మేము కలిసాం. తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ముందు రోజు అనాలోచితంగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పోలీసులు పంపి షో చేస్తే ఆ దరిమిలా నాగార్జున సాగర్ కుడి కాలువ మీద CRPF దళాలు పహారా పెట్టారండి. అది తొలగించమని అన్నాం.